హాయ్ అండి, ఈరోజు Pranadi's kitchenలో ఒక చెట్టునైతే చూపిస్తున్నాను. ఇది ఏ మొక్కనో ఖచ్చితంగా తెలిసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇది దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నా. ఈ మొక్క యొక్క కాయలైతే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకా కొంచెం పెరుగుతాయి కాయలు. చూసారు కదా, ప్రతి ఆకు చోట మనకి కాయలు అయితే కనపడుతున్నాయి. ఫ్లవర్ అయితే ఈ విధంగా వైట్ కలర్లో అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్లవర్ అయితే. ఈ మొక్కకి చిన్న మొక్క అయినా సరే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ అనేవి ఇంకా చాలా ఉన్నాయి. ఇది మొక్క అనేది చాలా హైట్ అవుతుంది. ఫ్లవర్స్ కూడా చాలా అందంగా అయితే ఉన్నాయి చూడటానికి. ఈ మొక్కని చాలామంది ఇంట్లో పెంచుకోరు అని అనుకుంటున్నాను నేనైతే. ఖచ్చితంగా ఈ మొక్క తెలిసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి నాకు. చూస్తున్నారు కదా, చిన్న చెట్టుకు కూడా భలే కాసాయి కదా కాయలు. ఇప్పుడు నేనైతే ఈ మొక్కకున్న కాయనైతే తెంపి లోపల ఏమున్నాయో చూద్దాము. ఖచ్చితంగా చాలా హార్డ్గా అయితే ఉంది, రావటం లేదనమాట అసలు. చూసారు కదా, లోపలైతే ఇలా వైట్గా అయితే సీడ్స్ తోటి అయితే ఉంది. ఇది చూయించాక ఇది ఏం చెట్టు అనేది మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీరు ఎప్పుడైనా ఇంట్లో ఈ చెట్టుని పెంచుకున్నారా? ఈ చెట్టు యొక్క కాయలు కూడా చాలా అందంగా అయితే ఉన్నాయి. లోపల చూడండి, చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం నేను కూడా పెంచాను. నాకైతే చాలా ఆనందంగా అయితే ఉంది వీటిని పెంచుకున్నందుకు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.